రేయ్.
ఏం సౌకర్య?
రేయ్, నేను టౌన్లో పోయేస్తా, నేను లేరని పని చేయకుండా గమ్మని ఉండారు.
ఏం సౌకర్యం, నువ్వు ఉంటే లెక్క, నువ్వు లేకుండా లెక్క. ఏ సమ్మి పని? పని దొంగలు అనుకున్నావు మమ్మల్ని?
సరే సరే గానీ మాటల్లో కాదులే, నేను వచ్చే లోపల పని చేసి చూపిండ్లే.
అగ్గిపెట్టిలే.
నాతో ఆడుంది, బయట ఉంది.
పోయి తేపో.
ఇప్పుడు నేను ఎందుకు ఆలోచిస్తానా? ఏం ఆలోచన లేవు కాబట్టి ఆలోచిస్తాను. అవును, వీడు అగ్గిపెట్టి పోయినాడు కదా, ఈడెవరా నేను ఇట్లా తిరిగి చలిపోతున్నాడు.
ఇప్పుడు నేను ఎందుకు అగ్గిపెట్టి కోసం ఇంతసేపు ఎదురు చూస్తానా? రెండు రాళ్ళు కొట్టి నిప్పురవ్వ తయారు చేయకూడదు? ఆ? ఏం సౌకర్యం, నువ్వు ఉంటే లెక్క, నువ్వు లేకుండా లెక్క. ఏ సమ్మి పని? పని దొంగలు అనుకున్నావు మమ్మల్ని?
క్లోజ్ కళ్ళు. ఇంకా ఇంకా.